కొమురవెల్లి మల్లన్న ఆలయాన్ని ఎంపీ నిధులు వెచ్చించి అభివృద్ధికి కృషి చేస్తామని భువనగిరి ఎంపీ చామల కిరణ్ రెడ్డి అన్నారు. చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటులో సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు. మాజీ మంత్రి హరీష్ రావు జనగామ నియోజకవర్గ పరిధిలోని మండలాలకు వచ్చే నీటిని తపాస్పల్లి ద్వారా సిద్దిపేటకు తీసుకెళ్లి ఈ ప్రాంత రైతులకు అన్యాయం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామిని భువనగిరి ఎంపీ చామల కిరణ్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జనగామ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో తెలంగాణ ఎంపీలకు కేంద్రం నిధులు మంజూరులో అలసత్వం ప్రదర్శించిందని, ఈసారి రాష్ట్రానికి నిధులు మంజూరులో ఎంపీలు పోరాడాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మున్సిపాలిటీ గ్రామీణ ప్రాంతాలకు నిధులు కేటాయించామని ప్రగల్భాలు పలికిన ఆచరణలో పెట్టలేదన్నారు. భువనగిరి వ్యాప్తంగా ఉన్న 16 మున్సిపాలిటీ అభివృద్ధిలో ఉన్న తాగు, సాగునీటి, డ్రైనేజ్ సమస్యలపై కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో చర్చించడం జరిగిందన్నారు.
మేము పార్లమెంట్లో ఓతు తీసుకున్న రోజే రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని అందరిని ఎంపీలను, కొత్త ఎంపీలందరినీ కూడా urban development ministry, defence ministry, తర్వాత highways, roads and surface transport మినిస్ట్రీల దగ్గరికి మమ్మల్ని తీసుకుపోవడం జరిగింది. మా అందరికీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పిర్రు ఎంపీలందరికీ, మనము గత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావాల్సిన నిధుల పైన ఒక వైఖరి లేకుండా పనిచేయడం వల్ల కొన్ని కోట్ల రూపాయల నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం తీసుకురాలేదు, అక్కడే అవి ఉండిపోయినాయి. ఎస్పెషల్లీ అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీలో కానీ, అంటే మున్సిపాలిటీల డెవలప్మెంట్కి. ఇప్పుడే అన్నతోటి మన ప్రతాప్ అన్నతోటి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గత మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటే చర్చ ఏంటంటే, జనగాం మున్సిపాలిటీ కానీ చేర్యాల మున్సిపాలిటీ కానీ వీటన్నిటికీ ఫండ్స్ లేకపోవడం వల్ల గత ప్రభుత్వాలు డ్రైనేజ్ సమస్యలు కానీ, అక్కడ ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ ఏదైతే ముఖ్యమైనది డ్రింకింగ్ వాటర్ ఏదైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటికి కంపల్సరీ ఒక నల్లా ప్రతి వారికి మంచినీళ్ళు సప్లై చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిరు, కానీ అవి ఆచరణ పెట్టలేదు. కానీ మేమేందంటే ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులకు కూడా ఒక మంచి ఆలోచన ఉంది రాష్ట్రం మీద, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని. ఈ మున్సిపాలిటీలు ఎస్పెషల్గా మన పార్లమెంటు భువనగిరి పార్లమెంట్కి వచ్చేసరికి 16 మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీలో చర్చ చేయడం జరిగింది. Urban development minister Manohar Lal Khattar గారు కూడా కంపల్సరీగా మీరు ఏమన్నా ఉంటే ప్రతిపాదనలు తీసుకురండి, మనం వీలైనంత మటుకు స్టేట్ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఒక యువ ఎంపీగా అంటే మొట్టమొదటిసారిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన భువనగిరి ప్రజలకు ఈ 5 ఏళ్లలో నిన్న కూడా నేను వచ్చిన తర్వాత కూడా సమయం వేస్ట్ చేయకుండా మనకు అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. భాటియా గారితో కూడా అక్కడ మాట్లాడి ఉద్యోగాలు కూడా మన భువనగిరి పార్లమెంటుకు సంబంధించిన వాళ్ళకే ఉద్యోగాలు రావాలని, వీలైనంత తొందరలో అన్ని ఆరోగ్యానికి సంబంధించిన డాక్టర్లు స్పెషలైజేషన్లు స్టార్ట్ చేయాలని, ఏ పేషెంట్ కూడా మధ్యతరగతి కానీ బిలో పావర్టీ అంటే పేద కుటుంబాల నుంచి ఏ పేషెంట్ కూడా ఈ భువనగిరి పార్లమెంట్ పరిధిలో హైదరాబాద్ పోకుండా ట్రీట్మెంట్ కూడా ఎయిమ్స్లో జరగాలని ఈ జూలై వాళ్ళు జూలై కొన్ని కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయితే అని చెప్పారు. కానీ నేను వాళ్ళ డిసెంబర్ దాకా డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది.